అక్కడే ఉన్నాడు ఒకటి దగ్గర.
అరే నీళ్ళేవరా లూకి?
డాడీ, వాటర్ తెపో, పెద్ద డాడీకి వాటర్ తెపో.
నేను తీసుకొస్తా ఉన్నాను. నీ బాటిల్ కొనుక్కోవా?
కజరా.
తీసుకుంటాం బిడ్డ.
అయితే నేను వెళ్ళిపోతానారా?
అయ్యో, పోతుందంటే నువ్వు ఏడుస్తున్నావు అని ఏడవకు.
బాయ్.
నా ఫ్రెండ్స్ పోతున్నారు, నువ్వు ఏడుస్తే.
నేను రాను. మొన్న పడేసిండు, సెల్ పడేసిండు.
పెద్ద మమ్మీ. అదే పలగొట్టుడు సెల్లు.
మళ్ళీ నేను గ్లాస్ వేయించుకొని బాయ్.
నేను అప్పుడే చెప్పిన. అలా గంగున్నదా అనబ్బా? నువ్వు చేస్తాను, నువ్వు వీడియో చేస్తావా?
బాబాయ్ తీయలేదా?
నా బొమ్మడు.
అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గము వల్బాపూర్, అంటే ఎల్కతుర్తి మండలము వల్బాపూర్ అనే గ్రామంలో ఉన్నాము. మరి మా కుటుంబ స్నేహితులు, మా చిన్నమ్మ ఉడత చంద్రకళ సూర్యనారాయణ, మరి వీళ్ళ అబ్బాయి నాస్తిక్ రాకేష్ ప్రముఖ జర్నలిస్టు, నాతో పాటు ఒక 10 ఏళ్ల పాటు సమాజ చైతన్యంలో భాగస్వామి అయిన తమ్ముడు. ఇక్కడే ఉంది మన జనగామ జిల్లా నాయకురాలు కొయ్యడ రజనీ గౌడ్. మరి తాను ఉస్మానియా యూనివర్సిటీలో ఇటీవల పిహెచ్డి పూర్తి చేసింది. ఇప్పుడు గురుకుల డిగ్రీ కాలేజీలో పనిచేస్తుంది. మరి పొట్టాడు, అరే నాకు ఒక కిస్ పెట్టరా. Thank you. జ్ఞానగృహ సందర్శనలో వీళ్ళ ఇంటికి మా అమ్మ, మా జీవిత భాగస్వామి, మా పిల్లలతో విజిట్ చేయడం జరిగింది. బాబాసాహెబ్కు బ్లాక్ సెల్యూట్ తర్వాత మొదటి జ్ఞానగృహం. వీరికి చిన్న కానుకగా బాబాసాహెబ్ ఫోటో అందిస్తున్నాం. జై భీమ్, జై ఇన్సాన్.